ఈమె మీద ఉన్న కేసులు ఏంటి అదేదో పెడుతున్నావా? ఈ అమ్మాయిని మన జైపూర్ పోలీసు అరెస్ట్ చేశారు. దానికి కూడా సాక్షి టీవీ వాడికి చెప్పాలి. వాడు సాక్షిలో రోజు డిబేట్ పెట్టి ఆ వేస్ట్ గాలంతా కూర్చోబెట్టి కిరణ్కి 2 రాష్ట్రాలు పనిచేస్తూ ఉంది, 6 రాష్ట్రాలు పనిచేస్తూ ఉంది. నాకు ఏ రాష్ట్రం పనిచేయదురా బాబు, న్యాయం పనిచేస్తూ ఉంది. 419, 420, 66B, 66D, 120B, 406 ఇది ఓన్లీ ఒక స్టేషన్లో మాత్రమే కేసులు. ఇంకో ఫన్నీ ఏమంటే ఆ అమ్మాయి తిరుపతిలో ఉంటే ఎట్ట పోలీసులు పట్టుకుని 3 ఏళ్ళు పట్టుకోలేదు అన్నారు. ఇది పాయింటే, లాజిక్. ఇప్పుడు నేను పరాయిలో ఉన్నాన్నా, 3 ఏళ్ళు నేను గోవా, బెంగళూరు, మైసూరు, ఆ ఊర్లు ఈ ఊర్లు ఉన్న లగ్జరీ డబ్బులు బ్లాక్మెయిల్ చేసి వాడిని వీడిని వసూలు చేసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. తిరుపతికి వచ్చి నువ్వు ప్రెస్ బీట్లు పెట్టి డ్యాన్సులు వేస్తా అంటే పోలీసులు చూస్తాంటారా? నువ్వు వాంటెడ్ లిస్ట్లో ఉన్నావు, నీకు తెలుసు. నీకోసం తిరుపతిలో సైబర్ క్రైము, సిఐడి, సిబిఐ ఎదుగుతూ ఉంది. నువ్వు నేను వచ్చి నాకు అన్యాయం జరిగింది, తొక్క జరిగింది, తోటకో జరిగింది, అభిరెడ్డి మాట్లాడేసి వచ్చేసి నువ్వు నేను పట్టుకెళ్తాను తెలీదా? పట్టుకెళ్ళారు. తమరేం సామాన్యంగా మాట్లాడారు. ఇంగ్లీష్ ఛానల్లో కూడా వచ్చింది, ట్విట్టర్లో, ఇంగ్లీష్ ఛానల్లో, ఫేస్బుక్లో. నీ అభిమానులు, లక్ష్మకి అభిమానులు ఎంతమంది నాకు తెలియదు, ఇప్పుడే చూసినా కోట్ల మంది అభిమానులు ఉన్నారు ఆమెకి. జగన్ కన్నా ఎక్కువ ఫ్యాన్స్ ఆమెకే ఉన్నారు. సాక్షి టీవీ, సాక్షి పేపర్ ఆమె కోసమే పెట్టినారు. వైసీపీ సోషల్ మీడియా మొత్తం ఆమె కోసమే పెట్టినారు. శర్మిలారెడ్డి, భారతీరెడ్డి కూడా ఈ లక్ష్మీరెడ్డి ముంద తుస్సు. అంత powerful candidate Tokala Lakshmireddy, wife of Tokala Brindakumar Reddy, late Chiguruvada. ఊరు పేరు చెప్పాలి కదా, చెప్పాలి కదా. ఇప్పుడు దీంట్లో A2, A3 ఒక అబ్బాయి ఉన్నాడు. వాళ్ళందరూ వాడికి ఫోన్ చేస్తా. వీడు ఒకడు కొత్త నెంబర్ ఎత్తలేము. వీళ్ళంతా విఐపీలే ఈ బ్యాచ్ అంతా.
The person you're calling.
ఒక నిమిషం కనెక్ట్ చేస్తా వాడికి.
జాగ్రత్త, తెలియని నంబర్ల నుండి మీకు వీడియో కాల్స్ వస్తే పోలీస్, కస్టమ్స్ లేదా జడ్జ్ అని చెప్తే భయపడకండి.
వీళ్ళకి ఫోన్ చేస్తే జాగ్రత్త వాళ్ళే చెప్తావారు ఇక్కడ.
వాళ్ళు సైబర్ నేరగాళ్లు కావచ్చు.
వాళ్ళ సైబర్ని ఎరగాలే. ఇప్పుడు నేను ఫోన్ చేసేది అలానే ఉంది. వాళ్ళు ఎత్తినట్లేరు. ఇందాక మాట్లాడారు, నాకు ఫోన్ చేశారు. ఆ నంబర్ నేను చేస్తాను. ఆ ఫోన్ ఇవ్వండి ఒకసారి. దీని ఈ మధ్యలో గ్యాప్లో మీకు ఒక నిమిషం చెప్పాలి. నేను ఒకటే అడుగుతున్నా, భూమన అభినయ్ రెడ్డిని నా ఫోన్ నేను ఒకసారి అనుకోకుండా భూమన అభినయ్ రెడ్డిని లక్ష్మీరెడ్డికి నీకు సంబంధం లేదా? లక్ష్మీరెడ్డి ఎవరో నీకు 2 సంవత్సరాల ముందు తెలీదా? ఈ తేడాగాడు ఎవడైతే ఉన్నాడో మొబైల్ షాప్లో పనిచేసే బ్రోకర్ తేడాగాడు, అభినయ్ బ్రోకర్ ఉన్నాడో తేడాగాడు, వాడు పేరు కూడా చెప్పను, బాల్ బచ్చ కుట్రేగాడు వాడు. దీనికి ఎంత ఎవిడెన్స్, రోజు లక్ష్మీరెడ్డి ఇంటికి పోయి లక్ష్మీ వాళ్ళ ఇంట్లో పోయేసి చేపల పులుసు, చికెన్ పులుసు, 100 పైపర్సు తాగేసి వాళ్ళ ఇంట్లో 2-3 రోజులు కూర్చొని, వారాల కొద్ది కూర్చొని అక్కడి నుంచి మీరు స్కెచ్ చేసి, ఒరే అంత సినిమా ఎందుకు నా కోసం, నాకు అర్థమే కాలేదు. మీరా 2 ఏళ్ళుగా సెట్ చేయనట సీన్. దీని అభినయ్ అబ్బా రే వాడి పేరు సూ అనుకో, ఒరే సూ నువ్వు ఏంద్రా నాయన ఇంత పోటుగాడు కాడు స్వామి, నువ్వు ఏంది అసలు అన్న, ఏందన్నా మనం సెట్ చేయను, నువ్వు ఎమ్మెల్యే ఇంకా ఎనామస్ ఎమ్మెల్యేనే వాడు చేస్తున్నాడు సైబర్ క్రైమ్. హలో
హలో,
గని బాబు అబ్దుల్ గని,
ఎవరు
Kiran Royal మాట్లాడుతున్నాను.
అన్నా? నమస్తే అన్న, చెప్పండి.
నేను ఇక్కడ తిరుపతి ప్రెస్ క్లబ్లో ఉన్నా.
ఓకే
నువ్వు ఒక కేసులో A3 A2 అదే ఈ లక్ష్మీరెడ్డి కేసులో,
అన్న, A3నా?
నీ పూర్తి పేరేమి?
చెప్పండి, నా పేరు ఎందుకు చెప్పండి.
అబ్బా చెప్పులేరా, ఏం కాదు పేపర్లో ఉందిడా.
ఆల్రెడీ టీవీలో యూట్యూబ్లో వేసి వాళ్ళు తీసుకున్నారు.
సరే నువ్వు ప్రెస్ వాళ్ళకి ఏమి చెప్పాలంటే చెప్పు, ఇక్కడ నుంచి చిన్న విషయం నాకు చెప్పాలని నాకు చెప్పినా ఒక పొద్దున వాళ్ళకి చెప్పు, ఈ నెంబర్ నాదే చెప్పు ఒక మాట ప్లీజ్.
నేను అన్న అన్న మాకు ఇంట్లో కొద్దిగా సమస్య, మా నాన్నమ్మ ఒళ్ళు బాగాలేదని చెప్పేసి మేము బయట హాస్పిటల్లో ఉన్నాం. మాకు కంటిన్యూగా ఫోన్ల మీద ఫోన్లు చేస్తారా, మీరు అందుబాటులో లేరు, నాకు అసలు నెంబర్ కూడా లేదు మీది.
బాబు ఇప్పుడు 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 కాదు స్టోరీ, నీ అసలు స్టోరీ ఏం జరిగింది చెప్పు.
ఇప్పుడు ఫోన్
లక్ష్మీరెడ్డి మేడం మంచితనం చెప్పు ఒకసారి.
అన్న, నేను ఒక సాదా సీదా ఆటో డ్రైవర్ అన్న, ఆటో తోలుకుంటానన్నా నేను. మేడం ఆటో సార్ ఆటో అని ఆటో తోలుకునేటప్పుడు వైకుంఠపురం, తిరుపతిలో వైకుంఠపురం ఆర్చ్ అని ఒక ఏరియా ఉంది. అక్కడ ఆమె ఆటో ఎక్కి ఆమె ఒక గంట 2 గంటలతో ఆటోలో తిరిగి నాకు 1000 రూపాయలు డబ్బు ఇచ్చింది. ఒక మంచి బాడీ కదా అనుకో నేను తిరిగి తోలాను. మళ్ళీ ఆమె దిగేటప్పుడు వాళ్ళ ఇంటికాడ నేను దింపేటప్పుడు నేను నెంబర్ అడిగింది, నెంబర్ ఇచ్చి.
కట్ అయింది, దీని నుంచి మాట్లాడి స్పీకర్ పెట్టుతాం చెప్తారు.
హలో అన్న,
చెప్పు చెప్పు చెప్పు.
ఆమెకి ఎప్పుడైనా మందు కావాలంటే 100 పేపర్స్ మిలిటరీ అని ఒక ఆయన ఉన్నాడు, సుబ్రహ్మణ్యం అని, ఆయన అదే చెప్తున్నాను చెప్పాలనేసి అటు పోయి మందు కింద తీసుకొచ్చి ఇవ్వడం, మాత్రలు కింద తీసుకొచ్చి ఇవ్వడం ఇవి చేస్తానన్న.
వాళ్ళ పేర్లు ఎందుకులే కానీ చెప్పు.
ఆమె ఒక స్లిప్ రాయిస్తుంది, ఆ స్లిప్ తీసుకెళ్తే మెడికల్ షాప్ లో ఎవరికి ఏమని అడిగి ఒక 10-20 మాత్రలు ఇస్తారు. అవి తీసుకొచ్చి ఇస్తా అన్నాను. అటు ఇచ్చేటప్పుడంతా నాకు 500 600 ఇస్తానండి. ఒరే మనకు మంచి బాడీ దొరికిందిలే, రోజంతా తోలితే 1000 రూపాయలు కష్టంగా ఉంది ఇప్పుడు తిరుపతిలో, ఈ ఫోన్ చేసినప్పుడంతా మనకు 1500 ఇస్తా.
ఆ సందర్భంలో ఫోన్ చేసి ఇంటికాడికి రా తమ్ముడు అనింది. సరే వస్తాను అక్క అని చెప్పి పోతే మటన్ బిర్యానీ పెట్టింది, తిన్నాను. తినేసి
ఇప్పుడు ఇవన్నీ వద్దు తమ్ముడు, విషయం చెప్పు. మటన్ బిర్యానీ ఏదో చెప్తున్నా, ప్రెస్ మీట్లు ఉన్నాయి వాళ్ళకి చెప్పు.
అదే నా చెప్తున్నా, మీరు ఏడైనా ఉండండి, నాకెందుకు, నేను చెప్తున్నా, చెప్పాను, నా బాధ నేను చెప్పాలి కదా. ఇప్పుడు నేనే ఫేమస్ ఫిగర్ అయిపోయినాను. నేనేం చేశాను ఇటని చెప్పాను, అక్క నాకు ఎటువంటి సంబంధం లేదు ఏమి అనే విషయంలో చెప్పుకోవాలంటే ఆమె అకౌంట్ ఒక బ్యాంక్ పేపర్ తెప్పించి ఐడిఎఫ్సి బ్యాంకులో సంతకం పెట్టి మొత్తం ఏం కా అంటే పెట్టు తమ్ముడు నేను ఉండా కదా నీకు నేను చూసుకుంటానని చెప్పి ఆ అకౌంట్ నెంబర్ పెట్టుకున్నప్పుడు నాకు ఒక తీసుకొని అరే ఇంకా డబ్బు అంటే ఎవరికైనా ఆశ కదనా, ఆ ఆశతో డబ్బు తీసుకొని సరే అని పెట్టాను. అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు, అన్ని అయిపోయింది.
సంతకం పెట్టారు.
2021 జనవరి 13 భోగి పండుగ రోజు నాకు ఫోన్ చేశారు, పలానా చోట తిరుచానూరు కాడ ఉన్నాం రా అనేసి. పోతే ఆమె ఆడ కళ్ళు తిరిగి పడిపోయింది. ఏమనుకునే సందర్భంలో అక్క చెప్పక్క అంటే కూర్చో తమ్ముడు పక్కన అనింది. నేను కూర్చున్నాను. పోలీసులు నేరుగా వచ్చి నన్ను పట్టుకున్నారు.
ఎందుకు పట్టుకున్నారు?
పట్టుకుంటే అన్న ఆమె అకౌంట్స్ తీసుకొని ఏదో సైబర్ క్రైమ్ క్రిస్పో అని ఒక యాప్ వాడి, ఆమె క్రిస్పో యాప్ పేరన్నా నాకు తెలియదు, నాకు క్రిస్పో అనే యాప్ నాకు తెలియదు.
ఇందే క్రిస్పోనా? నీ పేరు కూడా తెలియదు నీకు.
నేను పోలీస్ స్టేషన్ జైపూర్కి వెళ్ళిన తర్వాత అక్కడ పోలీసు వాళ్ళతో నేను మాట్లాడే మాటల్లో వాళ్ళు నాకు చెప్పారు పలానా యాప్ లో
ఇక్కడ ఎందుకు అమ్మాయిని మిమ్మల్ని ఎందుకు తీసుకెళ్లారు? మీ ఇద్దరిని అమ్మాయిని ఎందుకు వదిలేశారు?
అన్న. అప్పుడు ఆమె హెల్త్ బాగాలేదు అది అని చెప్పి ఇది చేసింది. నా ఆమెకి ఎవరు చేయలేదన్న, మమ్మల్ని ఎవరు ఆపలేదు, ఏమీ ఆపలేదు.
ఎవరు రికమెండేషన్ చేయలేదా? ఆ అమ్మాయిని తీసుకెళ్లారు, ఆ అమ్మాయిని వదిలేసి తీసుకెళ్లారు.
ఆమె మాత్రం ఆమె మైగ్రేన్ ఉంది, నాకు హార్ట్ లో హోల్ ఉంది అని కథలు చెప్పి ఆమె తప్పించుకునింది మమ్మల్ని. నేను ఇంకోటి కూడా ఉన్నాను ఒకడు, వాడి పేరు నాకు గుర్తులేదు, వాడు నన్ను ఆ బండిలో ఎక్కించుకున్నారు సుమోలో ఎక్కించుకుని గూడూరు పోలీస్ స్టేషన్ కాడికి ఆపి పరోటా పెట్టించి మటన్ పెట్టి తినిపించి పోలీసులు తోడుకెళ్ళారు.
ఒరే సీరియస్లో ఉన్నాను ఇప్పుడు, ప్రెస్ ఇప్పుడు కాదు. ఇప్పుడు ఆ అమ్మాయి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఏమైనా మీకు ఏమైనా ఎవిడెన్స్ ఏమైనా ఉంటే చెప్పు ప్లీజ్.
మాకు తెలిసినంత వరకు 6 చీటింగ్ కేసులు ఉన్నాయనా.
6 చీటింగ్ కేసులు ఉన్నాయా?
ఆమె క్రికెట్ బెట్టింగ్స్, రమ్మీ గేమ్స్ ఆడేది ప్యాకాట్లో, ఇవన్నీ చేస్తది.
క్రికెట్ బెట్టింగ్స్, మళ్ళీ మళ్ళీ
ఇంకో నాకు చదువు రాదునా, నన్ను అడుగుతున్నారన్నా, నాకేం తెలుసునా, నేను auto sir auto madam auto అని అడుక్కునేవాడన్నా. నన్ను ఏదో
కానీ నువ్వు ఏ దీంట్లో వాడు టీవీలో చెప్తున్నాడు నువ్వు పెద్ద క్రైమ్ అంట, నీకు స్పెషల్ హెలికాప్టర్ ఉందంట, నీకు స్పెషల్ బెండి కారు ఉందంట.
అన్నా నా దగ్గర స్పెషల్ హెలికాప్టర్ అది కూడా విన్నాను. స్పెషల్ హెలికాప్టర్ 2 కోట్లు రేంజ్ రోవర్ కారు ఉందంట నా దగ్గర, డూప్లెక్స్ ఇల్లు ఉందంట. నేనే గవర్నమెంట్కి రాసి ఇచ్చేస్తాను రమ్మన్నా, వాళ్ళకి రాసి ఇచ్చేస్తాను ఎత్తుకోమమ్మని.
ఏ గవర్నమెంట్కి ఇస్తావు? రాజస్థాన్కా ఏపీకా?
నా ఏపీకి కావాలంటే కూడా రాయిస్తాను, రాజస్థాన్ కావాలంటే కూడా రాయిస్తాను. నాకేముంది, నాకు గోస్ వద్దు, నాకేమీ లేవు నా.
సరే ఒరే లాస్ట్ ఫైనల్గా ఇప్పుడు ఆ అమ్మాయి మీద కేసుల గురించి వాళ్ళు టీవీలో కొంతమంది డిబేట్లు పెట్టి ఆ అమ్మాయికి వాట్సాప్ కూడా రాదు, ఎర్రబట్ట పచ్చబట్ట.
వాళ్ళు ఎవరో డెబ్యూట్లు కాదు, ఆయన ఎవరో డాక్టర్.
వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతాలు వాళ్ళే తేల్చుకోవాలి. నాకైతే ఎటువంటి సంబంధం లేదు. కానీ ఒక్కటే నేను స్ట్రాంగ్గా చెప్పగలుగుతాను, వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు, అపోజిషన్ పార్టీ వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇందులో ఉన్నారు. Thank you. చూసుకుంటామండి, అది కోర్టు ద్వారా చూసుకుంటున్నాం.
ఆ రోజు మీరు
మీడియా ముందుకు వచ్చింది మీరే కదా.
మీడియా ముఖంగా వచ్చి మీడియా నాకు సపోర్ట్ చేయలేదు, మీరు మీడియా ఏమన్నా చేసుకొని మీరు చేయండి చేయకపోయినా ఆ రోజు మాట్లాడారు.
అవును.
ఈ రోజు మీరు రాజీ చేసుకున్నామని చెప్పి మళ్ళీ వచ్చారు. అంటే ఏంటి మీ స్ట్రాటజీ ఏంటి?
స్ట్రాటజీ ఏం లేదు. నాకు నేనున్న పరిస్థితుల్లో నా పిల్లలు ఇంకా ఏ స్టెప్ తీసుకునేదానికి వాళ్ళు ఒప్పుకోవడం లేదు. ఇప్పటికే చాలా డ్యామేజ్ అనేది నాకు జరిగింది. మీకు తెలుసో లేదో సోషల్ మీడియాలో కొన్ని ఛానల్స్ ట్రోల్ చేస్తున్నాయి.
నువ్వు వచ్చినా మీరు వచ్చారా, మేము పిలిచాం మిమ్మల్ని. మీడియా ముందు మీరు వచ్చారా, మేము పిలిచాం మిమ్మల్ని.
ఇప్పుడు
మెల్లగా అడుగు స్వామి, కొట్టినట్టు అడిగితే
ఇప్పుడు ఇప్పుడు
విజయ్,
ఉందన్నా ట్రోల్ చేస్తున్నారు అంటున్నారు కదా.
ఒకటి ఒకటి
మీడియా ముందు మీరు వచ్చారా, మీడియా మీ దగ్గరికి వచ్చారా?
మాట అడగ చూసి అడుగు స్వామి.
ఇప్పుడు మీరు అడిగే పద్ధతి ఏంటండి?
మీడియా ముందు మీరు వచ్చారా, మీడియా మీ దగ్గరికి వచ్చిందా?
ఇప్పుడు మీరు అడిగే పద్ధతి ఏంటండి?
మీరు చెప్పదలసింది Kiran Royal పరిస్థితి ఏమి?
మీరు అడిగే పద్ధతి ఏంటి? Kiran Royal పరిస్థితి Kiran Royal చూసుకుంటాడు.
మీరేం చేయరా?
నేను చేసే చర్యలు నేను తీసుకుంటాను. ఓకేనా? నేను తీసుకునేవి నేను తీసుకుంటున్నా.
మేడం, అంటే పొలిటికల్ గా మేడం, ఇది పొలిటికల్ గా
లక్ష్మి గారు, అంటే ఒక మాట, మీరు ఒక పార్టీ జిల్లా అధ్యక్షుడు ఇందులో ఇన్వాల్వ్ అయినారు, మీరు ఇప్పుడే అన్నారు. అది ఎవరు ఏంటి అని
ఎవరు అనేది ఎంక్వైరీలో తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. ఎందుకంటే 1 ఇయర్ బ్యాక్ నా దగ్గరకు వచ్చి మాకు సంబంధించిన ఏవైతే ప్రూఫ్స్ ఉన్నాయో, రిలీజ్ చేసిన ఆడియోలు కానీ వీడియోలు కానీ ప్రతి ఒక్కటి వాళ్ళే తీసుకెళ్లారు నా దగ్గర నుంచి. మీరు వాళ్ళు అనుకున్నట్టు అపోజిషన్ పార్టీ వాళ్ళు నా దగ్గర నుంచి తీసుకోలేదు. అవన్నీ తీసుకునింది వాళ్ళ పార్టీ సొంత వాళ్ళే తీసుకున్నారు నా దగ్గర నుంచి.
ఆ పార్టీ అంటే మీరు చెప్పేది జనసేన పార్టీ.
జనసేన పార్టీ
జనసేన పార్టీ వాళ్ళే తీసుకున్నారు నా దగ్గర నుంచి. వాళ్ళు ఎవరికి ఇచ్చారో, ఎవరి ద్వారా రిలీజ్ అయ్యాయో అవన్నీ కూడా నేను ఆల్రెడీ సిఐ సార్ దగ్గర కంప్లైంట్ ఇచ్చున్నాను. అవన్నీ కూడా వస్తాయి.
బయట పెట్టిన సాక్ష్యాలన్నీ మీరు బయట పెట్టారు.
నేనైతే ఇక్కడైతే ఏవైతే రిలీజ్ చేశానో అవి మాత్రమే నేను పెట్టినవి. ముందు పెట్టినవి నేను హాస్పిటల్లో ఉన్న 2 డేస్లో ఏవైతే రిలీజ్ చేశారో నా మొబైల్ నుంచి రిలీజ్ అవ్వలేదు అవి. నా దగ్గర నుంచి 1 ఇయర్ బ్యాకే వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు అవన్నీ.
కానీ మీరు ఒక మాట అన్నారు, అంటే ఒక బాగా ట్రోల్ అయింది అది, అంటే ఒక పెన్ డ్రైవ్ ఉంది పవన్ కళ్యాణ్. ఇప్పుడు వాటి మాటలు ఎక్కడ
ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఇంతకు ముందే చెప్పాను. నేను నా ద్వారా ఎవరన్నా బాధపడుంటే సారీ. ఎందుకంటే ఇవన్నీ ఎవరి దగ్గర నుంచి నాకు వచ్చాయి ఏమనేది కూడా అన్నీ కూడా నేను అక్కడే చూసుకుంటాను.
కేసుల విషయం పరిస్థితి ఏందమ్మా? మీరు పెట్టుకున్నారు పోలీస్ స్టేషన్లో.
కేసులు అవి మాట్లాడుతున్నాను, మాట్లాడి సెటిల్ చేసుకుంటాం.
మేడం, అది మీ కాల్స్ కానీ మీరు పంపించిన వీడియోస్ కానీ మార్ఫింగ్ అంటారా లేకపోతే ఎట్లా ఒరిజినల్ గానే మీరు మాట్లాడారా ఆ విధంగా?
నేను కాదు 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 కాదండి, నేనైతే పెట్టినవి చాలా వరకు వాస్తవం. కానీ దాంట్లో కొన్నైతే వాళ్ళు ఏం చేశారో నాకు తెలియదు. నేనైతే నా దగ్గర నుంచి 1 ఇయర్ బ్యాక్ వాళ్ళన్నీ కలెక్ట్ చేసుకున్నారు. నేనే ఇచ్చాను వాళ్ళకి. వాళ్ళు వచ్చారు నా దగ్గరికి, నేను ఇవ్వడం అయితే జరిగింది. అప్పుడు వచ్చి నీకు న్యాయం చేపిస్తాం మేము, నీ డబ్బులు మొత్తం మేము కలెక్ట్ చేయిస్తామని చెప్పి నా దగ్గర నుంచి వాళ్ళు తీసుకున్నారు.
ఎవరు తీసుకున్నారు?
నేను ఇప్పుడే చెప్పాను కదా, జనసేనకు సంబంధించి ఒక జిల్లా అధ్యక్షులు వాళ్ళే కాంటాక్ట్ అయ్యి వాళ్ళే నా దగ్గర నుంచి తీసుకున్నారు. అంతే తప్ప నేనైతే ఇంకొక పార్టీకి దీన్ని ఇవ్వలేదు. వాళ్ళు ఎవరికి ఇచ్చుకున్నారో దాని ద్వారా ఎవరు లబ్ధి పొందారనేది నాకు తెలియదు. మధ్యలో నన్ను ఒక ఆట బొమ్మలాగా వాడుకున్నారు. నేను వచ్చింది నా న్యాయం కోసం నేను వచ్చాను, అంతేగాని ఇంకొక దాని గురించి నేను రాలేదు. ఇంతకుముందు ఆయన అడిగారు Kiran Royal మంచోడా చెడ్డోడా అనేసి. మంచోడా చెడ్డోడా అనేది ప్రపంచానికి తెలుసు, అది నేను చెప్పాల్సిన ఇది లేదు. కానీ నేను అనడం నా విషయంలో నేను ఫైట్ చేసింది నా డబ్బుల కోసం. నా డబ్బుల కోసం చేసిన దాంట్లో ఇప్పుడు వచ్చి మీరు పార్టీలు ఇందులో మీ వెనకాల వాళ్ళు ఉన్నారు, వీళ్ళు చేపించారు అనడం కరెక్ట్ కాదు.
పార్టీల గురించి కాదండి, మీరు జైపూర్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత కొంతమంది కీలక నేతల పైన కొన్ని కామెంట్స్ చేశారు. సో దానివల్ల అది పొలిటికల్గా టర్న్ అయింది కాబట్టి దాని గురించి అడుగుతాను.
పొలిటికల్గా టర్న్ అయిందంటే అట్లా చేశారండి, పొలిటికల్గా దాన్ని తీసుకెళ్లారు.
అంటే మీరు చెప్పారు కదా, బయట వాళ్ళు చెప్తే ఓకే.
నేను తీసుకెళ్ళడం అనేది కాదు, పొలిటికల్గా దాన్ని తీసుకెళ్లారు, తీసుకెళ్లాల్సి వచ్చింది. దాంట్లో నా సొంతమైతే ఏమీ లేదు.
మేడం, మీ ఫైనల్గా మీ డబ్బులు ఇవ్వాల్సిన డబ్బులు మీరు ఇవ్వడానికి అంగీకరించినారా?
అవి సెటిల్మెంట్ జరుగుతున్నాయి, నా తరపున కాదు, మా పిల్లలు మాట్లాడుతున్నారు అవంతా. ఎందుకంటే నన్ను ఇక్కడితో, ఎందుకంటే నేను మీకు తెలుసో లేదో 3 డేస్గా నేను హాస్పిటలైజ్లో ఉన్నాను. ఇంకా పిల్లలు ఇంకా వద్దు ఇవన్నీ అని చెప్పి వాళ్ళు ఇది వచ్చింది. సో నేను ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి, నేను ఇవంతా క్లోజ్ అయ్యేటప్పుడు నేను ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.